నమస్కారం, విజన్ టుడే న్యూస్ కు స్వాగతం.
నేటి కార్యక్రమానికి
తర్వాత పూలు వేసిన తర్వాత వేస్తాను.
నేటి కార్యక్రమంలో వాళ్ళ నాన్నగారు చేర్పించారు. అక్కడ ఎనిమిదవ తరగతి వరకు చదువుకున్నారు. శ్రీరామంతో వాళ్ళ తండ్రి గారు శ్రీకాకుళంలో చేర్పించారు. అక్కడ ఆ స్కూల్లో డ్రిల్ మాస్టర్ గారు నరసింహమూర్తి గారి శిక్షణలో ఆయన మన గౌతు లచ్చన్న గారి జాతీయ భావాన్ని అలవర్చుకొని జాతి జాతీయత గ్రహంలో అప్పుడు జరిగేటప్పుడు బారువ సమీపంలో ఉన్న సముద్రపు నీరుతో ఆయనే స్వయంగా ఉప్పు తయారు చేసి ఆ ఆ ఉప్పు అమ్మి ఆ డబ్బుతో వచ్చిన ఆదాయాన్ని ఆ ఉద్యమంకి అవసరమైన వాటికి ఉపయోగించి ఆ ఉద్యమాన్ని కూడా ముందుకు.
ఈ ఉత్తరాంధ్ర సమస్యల గురించి కానివ్వండి, ఉత్తరాంధ్రలో ఉన్న ఇబ్బందుల గురించి కానీ ఆయన చేసిన పోరాటం కూడా ఈ ఉత్తరాంధ్ర ప్రజలకి చాలా మేలు చేసే కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అందుకే ఆ సేవలను గుర్తించి ప్రభుత్వం వారు ఈ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్న అతిపెద్ద ఇరిగేషన్ ప్రాజెక్ట్ తోటపల్లికి సర్దార్ గౌతమ్ లచ్చన్న గారి పేరును పెట్టడం జరిగింది.
ముందుకు ఉరుకొచ్చే మనిషి. జీవితం అంతా కూడా ఉద్యమాల్లో నడిపారు. ఆయన ఒక్కసారి కాదు జైలుకి వెళ్ళింది, నాలుగైదు సార్లు జైల్లో పెట్టినా కూడా నెలలు పెట్టారు, సంవత్సరాలు పెట్టారు, తర్వాత లాస్ట్ మూడు సంవత్సరాలు పెట్టారు. అయినా ఆయన తొనకలేదు, బెనకలేదు. వీళ్ళు ఈదుల్లో పాటలు పాడి భజన చేస్తే ఆ గ్రామాలన్నీ దద్దరిల్లేవట, జనాలందరూ ఆకర్షితులయ్యేవారట. అంటే ఆ విధంగా ఉద్యమాలు నడిపేవాడు. తన మొత్తం జీవితాన్ని అణగారిన ప్రజల కోసం ఆయన జీవితం అంతా కూడా అర్పించారు.
భావితరాలకి స్ఫూర్తిగా, బడుగు బలహీన వర్గాలకి ఒక దిక్సూచిగా, ఒక మంచి నాయకుడికి ఈరోజు ప్రభుత్వం గుర్తించి గవర్నమెంట్ ఫెస్టివల్ కింద అనౌన్స్ చేయడం అంటే ప్రతి ఒక్కరికి కూడా అభినందనలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు సోదరుడు బంగారాజు గారు చెప్పినట్టుగా మన స్ఫూర్తి పిల్లల్లో నింపకపోతే ఖచ్చితంగా మన తాలూకా కల్చర్ అనేది డిస్కనెక్ట్ అవుతుంది. మన తాలూకా జెనెటికల్ వాల్యూస్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా వెస్టర్నైజ్ అయిపోతున్నాయి. ఎందుకంటే ఈరోజు చూస్తున్నాం, ఒక అగ్ర కులం నుంచి, ఆ రోజుల్లో అగ్ర కులం, ఈ రోజు అంటే అందరూ వెల్ చదువు, అందరూ బాగా చదువుకున్నాం. నైన్టీన్ ఫార్టీస్ థర్టీస్ ఫార్టీస్లో ఒక అగ్రకులం నుంచి వచ్చి ఒక నాయకుడిగా, మహానాయకుడిగా ఉత్తరాంధ్ర జిల్లాలో రావడం అంటే చిన్న విషయం కాదు. ఎంతో మందిని మోటివేట్ చేసి స్వాతంత్రం అవసరమని, స్వాతంత్ర పోరాటంలో పాల్గొనాలని అందరికీ ముందుకి లీడ్ చేస్తూ, అవసరమైతే జైలుకి వెళ్ళి మళ్ళీ వచ్చి మళ్ళీ పోరాటం చేసి మళ్ళీ జైలుకు వెళ్ళి ఎన్నో ఇబ్బందులు పడి ఎంతో మందికి స్ఫూర్తి నింపారు. కాబట్టి ఈరోజు స్వాతంత్రం అనేది రావడం జరిగింది. అంటే ఇలాంటి నాయకులు ఉండబట్టే దేశంలో నాయకులు అక్కడ లీడ్ చేయగలిగారు. వాళ్ళు ఇచ్చిన పిలుపు మీద ఇక్కడ ఇచ్చిన ఇక్కడ ఉన్నటువంటి నాయకులు లీడ్ చేసేవారు.